హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్ ఫలితాలు విడుదల చేసినటువంటి విద్యాశాఖ ఈ రోజు మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా మంది ఆస్పిరెంట్స్ మరి dsc మీద ఏదో ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వంతోని ఒక రివ్యూ మీటింగ్ అనేది కండక్ట్ చేయబోతుంది. డెఫినెట్లీ మనకు dsc అనేది తొందరగా వస్తుందా, ఆలస్యం అవుతుందా, అసలు ఉంటుందా లేదా అనేటటువంటి క్లారిటీ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రోజు మనకు సాయంకాలము విద్యాశాఖ అధికారులు చెప్తున్నటువంటి అంశం ఏమిటంటే కనుక, ఉర్దూ మీడియంలో ఒక మినీ dsc, లిమిటెడ్ dsc అనేది తీసుకురాబోతున్నారు. ఇందులో దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల పోస్టులు ఉండబోతున్నాయి. విద్యాశాఖ దీనికోసం కసరత్తు చేస్తుంది. ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది. మరి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి అందరూ కూడా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక తెలంగాణ టెట్లో అర్హత సాధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా మన యొక్క master tv education యాప్ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా గొప్ప సపోర్ట్ ఇచ్చారు. ఈ రోజు వచ్చినటువంటి ఫలితాల్లో చాలా మంది అభ్యర్థులు మరి మంచి స్కోర్ సాధించడం జరిగింది. మన యొక్క master tv education యాప్ లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ పేపర్ వన్ కావచ్చు, అదేవిధంగా పేపర్ టూ సోషల్ వాళ్ళకి చాలా అంటే చాలా మంచి మార్కులు సాధించాం సార్, మీ టెస్ట్ సిరీస్ బాగా ఉపయోగపడిందని చెప్పేసి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అందరికీ కూడా thanks అండి. రైట్, ఇక విద్యాశాఖ అధికారులు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారంగా ఉర్దూ మీడియం లిమిటెడ్ dsc కోసం విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది మిత్రమా. సో ఇందులో దాదాపుగా చూసినట్లయితే మనకు ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి అంటే కనుక నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల పోస్టుల వరకు ఉండబోతున్నాయి. ఈ dsc మరి తొందరలోనే దీనికి సంబంధించి వేయబోతున్నారంట. దీనికి త్వరలో ఆమోదం కూడా తెలుపబోతున్నారు అన్నట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. మరి తెలుగు dsc సంబంధించి మరి అప్డేట్ ఏంది సార్, మరి ఇప్పుడు ఇది వేస్తే మరి మా పరిస్థితి ఏందని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. నిజమే, ఎందుకంటే మనకు డిప్యూటీ సీఎం హోదాలో మరి భట్టి విక్రమార్క సారే మనకు చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఆరు వేల పోస్టులతోని మనం dsc వేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత అనేక కారణాల వల్ల అది ఆగిపోవడం, job క్యాలెండర్ ప్రకారంగా అది రాకపోవడం, ఎస్సీ ఉపవర్గీకరణ రావడం, దాని తర్వాత ఇంకా జరిగిన పరిణామాలన్నీ కూడా మీకు తెలుసు. కాబట్టి ఇప్పటికే మరి ఎన్నిసార్లు టెట్ కండక్ట్ చేశారండి చూడండి, మనకు ఇప్పటికే దాదాపుగా రెండు సార్లు టెట్ పూర్తయింది. కాబట్టి పాత మరియు పదవి విరమణ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలన్నీ కలిపి పదివేల టీచర్ పోస్టులకు dsc జారీ చేయాలని చెప్పేసి అభ్యర్థులైతే ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఆ విధంగా ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాలి, ఖచ్చితంగా dsc అనేది వేయాలి. ఇప్పుడు ఉర్దూ మీడియం dsc పాటే మనకు తెలుగు మీడియం dsc కూడా వేస్తే అయిపోతుంది. సో చాలా మంది నిరుద్యోగులు ఎప్పటి నుంచో చదువుతున్నారు.
గత dsc మిస్ అయినప్పటి నుంచి అయితే సీరియస్ ఆస్పిరెంట్స్ రెండు వేల ఇరవై నాలుగు dsc కంప్లీట్ అయిపోయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా లైబ్రరీలో, స్టడీ హాల్లో, అదేవిధంగా రూమ్ తీసుకొని సో ఇలా రకరకాలుగా job చేసుకుంటూ కూడా ఎంతో మంది చదువుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ సో టెట్టు మీద టెట్టు అని వేసుకుంటూ పోతే కనుక చాలా అంటే చాలా నష్టపోతారు ఇలాంటి ఆస్పిరెంట్స్. కాబట్టి మరి వెంటనే ఈ యొక్క ఏదైతే ఉర్దూ మీడియం dsc ఉన్నదో దానితో పాటుగానే ఈ యొక్క dsc కూడా, మన యొక్క తెలుగు మీడియం dsc కూడా వెయ్యాలని చెప్పేసి మరి చాలా మంది నిరుద్యోగులు అయితే కోరుకుంటున్నారు. దానికి సపోర్ట్ గా మీరు కూడా ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. దీని మీద ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మరి చాలా చిన్న పోస్టులతో వేయబోతున్నారు, నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల పోస్టులు కాబట్టి సో మనకు ఈ యొక్క నియామక ప్రక్రియ కూడా మేబీ చాలా తొందరగానే కంప్లీట్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ మరి తెలుగు మీడియం మరి అభ్యర్థుల యొక్క పరిస్థితి ఏమిటి? వాళ్ళు కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కాబట్టి దీనితో పాటుగా అది కూడా వెయ్యాలని చెప్పేసి ప్రధానంగా నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి లేటెస్ట్ అప్డేట్ ఇంకేమైనా ఉన్నా కానీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రమా. Thank you very much.